హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే అమ్మవారిని కూర్చుని మా ఇంట్లో అయితే నైన్ డేస్ అయిపోయిందండి. సో అందుకోసం అయితే ఈరోజు అమ్మవారిని అయితే తీస్తున్నాము. కలశం అయితే కదిలిస్తున్నాం కాబట్టి లాస్ట్గా అమ్మవారికి ఇంకా ఎర్రనీళ్ళు అయితే తీసి ఇక్కడ దిష్టి బొట్టు పెట్టి, ఇక్కడ చూసారు కదా, మామూలుగా హారతి వాటర్ పడితేనే ఆగిపోతుంది, ఇక్కడ చూసిన నీళ్ళల్లో కూడా వెలుగుతుంది. అది అమ్మవారి మహత్యం అండి. సో అమ్మ నమ్మితే ఎంతైనా ఏదైనా జరుగుతుంది అంటారు కదా, అలా నీళ్ళల్లో పడిపోయినా కూడా ఇంకా నీళ్ళల్లో కూడా కర్పూరం వెలుగుతుందంటే నేను ఆశ్చర్యపోయినాను. నిజంగా అమ్మ అనుగ్రహం మన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఉండి ఉండి తీయడానికి చాలా బాధగా అనిపిస్తుంది. నిజంగా తీసిన తర్వాత నాకైతే చాలా బాధగా అనిపించిందండి.
లక్ష్మీదేవికి ఈ కలరు, చిన్నవీరమ్మకి ఈ కలరు, దేవతలు కూడా ఆ కలర్ పెట్టాలని నాకు బాగా తెలుసు.
అమ్మవారికి పొద్దున్నే అయితే మేము టిఫిన్ పెట్టినా అనమాట ఈరోజు. నిజంగా పలు ఊసిపోతున్నాయండి, కడుపు కాలిపోతుంది అసలు. మొదళ్ళకంతా తలకాయ మొత్తం బట్టతల అయిపోయేలా ఉంది అసలు. చూడండి ఎన్నింటికి ఊడిపోతున్నాయి ఒక్కసారికి. చూడండి ఈ హెయిర్ అంతా పది రోజులు పది పదహైదు రోజులతో పది రోజులది ఇది హెయిర్ ఎంత ఊడిపోయినాయి చూడండి. నేను ఇంతకు ముందు అంతా డైలీ డస్ట్బిన్కి పారేసేదాన్ని, ఈ మధ్య ఎక్కువ రాలిపోతున్నాయి. సో అందుకోసం అయితే ఇలా కవర్లో పెట్టిన. సో ఇంతకు ముందు కొంచెం తక్కువ ఊడుతున్నాయి అనమాట, ఇలా ఇంత ఊడుతున్నాయి, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఊడిపోతున్నాయి. ముందుకి ఇప్పటికి ఎక్కువ రాలిపోతున్నాయండి. కొంచెం సొల్యూషన్ ఏమైనా ఉంటే చెప్పండి మీరు కూడా. చూడండి ఇట్లా తక్కువ ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఉండేదే పలసగా కూడా రాలిపోతే ఎంత బాధ అంటారు చెప్పండి. చూడండి ఇలా తోకలా అయిపోయినాయి. నాకు నిజంగా చాలా బాధగా ఉంది హెయిర్ ఇంతలా రాలిపోతుంటే. ఇక్కడైతే పలసగా మొత్తానికి తలంతా కనిపిస్తుంది. ఏడుపు వస్తుంది నాకు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
చిన్న కత్తి
ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో అమ్మవారిని అయితే కదిలిచ్చేస్తున్నాము.
ఎక్కువ యాదో
సో చూసేయండి, ఓకేనా? చిన్న ఈ బిందె పైన అమ్మవారిని కూర్చొని పెట్టినాం. అమ్మవారి చీర అండి ఇది, ఇలా అయితే కడతారు. అమ్మవారి సొత్తులండి చూడండి ఎంత బాగున్నాయో. చాలా ఎండి గొడుగండి. అమ్మవారిది చౌక్ నెక్లెస్
హలో
ఎలా ఉంది?
బాగుంది.
ఇది నేనే కొనుక్కున్నాను ఇంట్లో ఆన్లైన్ లో.
హలో.
సో ఇది కూడా అమ్మవారికి వేసి ఉన్నాను అనమాట. సూపర్ గా ఉంది, నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి నాదే, నేనైతే ఆన్లైన్ లో తీసుకున్నాను. ఎలా ఉంది? శారీ పైకి వేసుకుంటే బాగుంటుంది అనమాట.
ಎಷ್ಟೊತ್ತು ಎಷ್ಟೊತ್ತು ಬಂದಿದ್ಯಾ? ಹಾ ಸರಿ, ನಡಿ ಹಂಗೆ.
బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. అమ్మవారి కలశం అయితే ఇప్పుడే తీసినామండి.
మళ్ళా పెడతాం.
ఇంకా వాటర్లో అయితే వదిలేసి రావాలి. ఇక్కడ చూడండి, నిజంగా మొత్తం బోసిపోయినట్లుంది. ఇంతకు ముందు అయితే అమ్మవారు ఎంత బాగా కూర్చొని ఉన్నారు, ఇప్పుడైతే కొంచెం అంత బిసోరం అని ఉంది. ఎంతైనా అమ్మవారు ఉంటే ఆ కళే వేరు కదా. ఇంక ఇక్కడ కలశం అయితే పెడతాము పైన, పూజ తర్వాత అయితే చూపిస్తాను, ఓకేనా. ఇంకా ప్రజెంట్ ఈ దీపాలు అయితే వెలుగుతున్నాయి కాబట్టి సో మనం కొండ అవంతకవే కొండ ఎక్కే వరకు ఎలగని అనేసి ఇక్కడ క్లీన్ చేసి ఇక్కడ పక్కన అయితే పెట్టేసినాము. ఇంకైతే అమ్మవారిని అయితే మొత్తం ఎత్తిపెట్టేస్తున్నాం అనమాట. అయితే బయట తెచ్చుకున్నాము. ఎప్పుడు ఎప్పుడు అలా తెచ్చుకోములేండి, మామూలుగా ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకుంటాము. సో ఈరోజు నాన్ వెజ్ వద్దులే అనేసి ఇంకా అమ్మవారిని ఇప్పుడే తీసినాం కదా, ఈరోజు నాన్ వెజ్ వద్దులే అనేసి ఇంక మేమైతే ఇలా టిఫిన్ తెచ్చుకున్నాము, ఓకేనా.
ఈరోజు ఏం అసలు ఏం కనిపించలే.
తినేస్తాము. పులావ్ రైస్ అండ్ ఇడ్లీ వడ చట్నీ సాంబార్ అండి. తట్టి ఇడ్లీ అయితే తెచ్చుకున్నాం. అబ్బా, ఈ తట్టి ఇడ్లీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా.
ఏ నువ్వేలా ఉండు, ఇక్కడ పడతా.
దేవుడి పూలు
ఏం కాదమ్మా, కరోనా.
క్యాస్టర్ ఆయిల్ చూడండి, ఇంత దీంతోనే తయారవుతుంది, అందరికీ తెలుసులే. కానీ ఇవి దావలో పడి చెట్లు. మన ఊర్లలో ఇట్లా ఉండింటే ఈ పాటికి లాక్కొని పోయేసిండ్రు. మొత్తం ఒక మూట అవుతుంది లాక్కుంటే. ఎక్బర్ ఎక్బర్ అంటే స్కూల్ పేరు చూడండి. ఈ స్కూల్కి ఫీజు చాలా ఎక్కువ అండి, లక్ష రూపాయల పైనే, లక్ష పైనే ఫీజు.
ఏసీలు కూడా.
ఎంత అనేది క్లారిటీగా తెలియదు, లక్ష రూపాయల పైన అయితే మాత్రం తెలుసు. అక్కడ పూలు పడేసి వచ్చి మా చిట్టికాడ ఏదో కావాలంటాడు. డొనేట్స్ అంట మా చిట్టిగా, డొనేట్స్ డొనేట్ డొనేట్స్ అంట. ఇంట్లో తిన్నా ఎత్తుకొచ్చి. ఇది రేట్లు వేరే ఉంటాయి.
రెండు ఒకటిలే.
కానీ నాకు పెద్ద
ಈಗ ತಟ್ಟೆ చెప్పు.
Paytm payment thirty.
Chocolate chocolate.
చూడువా ఐస్ క్రీమా? ఏం కావాలి చిట్టికి? చిట్టి
నీ షూలు మెత్తగా ఉంటాయమ్మా నడిచేటప్పుడు. నా చెప్పు ఇంకా.
మెత్తగా ఉంటాయి, వాటర్ ప్రూఫ్ ఇవి.
అయితే మళ్ళీ కలశానికి అయితే పచ్చి టెంకాయ అయితే తీసుకుంటున్నామండి. మేమైతే కలశం పెట్టినప్పుడు పచ్చి టెంకాయ అయితే వాడతాము. సో అక్క దేవతలకు కదా, సో పచ్చి టెంకాయ చాలా ఇష్టం వాళ్ళకి. అటు నుంచి ఇంకా వచ్చేటప్పుడు అయితే ఈ పక్కనే మనకి బ్యాంక్ అయితే ఉంది. సో ఏటీఎంకి అయితే వెళ్తున్నాము మనీ తీసుకోవడానికి. ఇదేనండి పక్కన బ్యాంకు, ఆర్మీ ఆర్మీ లోపలే ఉంటుంది ఇది. సో మనకి బ్యాక్ సైడ్ నుంచి ఒక గేట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా ఈ వెహికల్స్, కార్లు ఇవంతా ఎందుకు ఉంటాయి అనుకుంటున్నారు మీరు. అక్కడైతే ఆర్మీ క్యాంటీన్ అయితే ఉంటుందండి. వాళ్ళకైతే కార్డులు ఉంటాయి. ఆర్మీ జాబ్ చేసిన వాళ్ళందరికీ ఆర్మీ కార్డులు అయితే ఉంటాయి. సో వాళ్ళకైతే హాఫ్ ప్రైస్ అయితే పడతాయండి. ఇక్కడ క్యాంటీన్ అయితే ఉంది లోపల. సో అది మామూలుగా మనలాంటి వాళ్ళకి పోతే అలా అక్కడ ఎలాంటి సరుకులు తీసుకోవడం కుదరదు. సో క్యా కార్డు ఉండే వాళ్ళకి మాత్రమే వాళ్ళైతే ఇలా వెళ్ళి మొత్తం వస్తువులు అయితే తీసుకొచ్చుకుంటూ ఉంటారు. అక్కడ మందులు కూడా ఉంటాయండి, డ్రింక్స్ అండి, ఆర్మీ మందు అయితే ఉంటుంది ఇక్కడ. సో చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. చూసారు కదా, ఇంకా పచ్చి టెంకాయ తీసుకొచ్చి ఈ విధంగా అయితే కలశం పెడతామండి మేమైతే. మీరు ఎలా పెట్టుకుంటారు అన్నది కామెంట్ చేయండి. మీకు మా పూజా విధానం మీకు ఎలా అనిపించింది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. సో మేమైతే పూజ ఇలా చేసుకుంటామండి, మీరు ఎలా చేసుకుంటారన్నది ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా? సో మా పూజా విధానం మీకు నచ్చిందా లేదా, ఇంకేదన్నా బై మిస్టేక్ పొరపాట్లు ఉంటే కూడా మీరు చెప్పండి, ఓకేనా? సో నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే కలశం బియ్యం ఉంటే అమ్మవారికి ఇంకా ప కలశం కింద ఉండే బియ్యం కొన్ని తీసి అంటే ఇంట్లో ఉండే రైస్ కూడా కొంచెం వేసి ఇక్కడైతే మనం స్వీట్ అయితే చేసేసినాను.
ఈ మామిడికాయలు చూడండి, ఈ కాయలు అయితే రాయచోట్ల తెచ్చిన కాయలు అనమాట. కేజీ యాభై రూపాయలంట. సో టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. కాయలే కొంచెం షేపులు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో టేస్ట్ అయితే పర్లేదండి, బాగానే ఉన్నాయి. కేజీ యాభై రూపాయలంట. బెంగళూరులో అయితే ఇప్పుడు కూడా వన్ థర్టీ వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి కేజీ. సో ఇక్కడ కొనాలంటే కొంచెం కష్టమే. సో ఇంక ఊరికి వెళ్ళినప్పుడు అయితే ఊర్లో ఇలా బయట తీసుకొచ్చుకుంటే మనకి హ్యాపీ. అమ్మవారి పూజకి అయితే పెట్టాం కదా, అవండి ఇవైతే మిగిలినాయి. అమ్మవారి దగ్గరే ఆల్మోస్ట్ ఖతం చేసేసినాము, ఇంకిన్ని అయితే మిగిలినాయి అబ్బా. ఇవి చూస్తుంటే మొత్తం ఒకేసారి కూర్చొని లేపేయాలనిపిస్తుంది నాకైతే. నిజంగా ఎవరన్నా పోటీ పెడితే ఇవన్నీ ఒకేసారి తినేస్తాను నేను. నాకు మామిడికాయలు అంటే చాలా చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం అండి. నిజంగా ఎంత ఇష్టం అంటే రెండు కేజీలు ఇచ్చినా మూడు కేజీలు ఇచ్చినా ఒకేసారి లేపేస్తాను. సో అంత ఇష్టం అనమాట. భలే ఉన్నాయి కదా చూడ్డానికి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవైతే లేపేస్తాను. ఈ మ్యాంగోస్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇంకా మామూలుగా మాటలతో చెప్పను, నోటితోనే చెప్పేస్తాను. ఒకేసారి ముందు పెట్టుకొని లేపేయడమే పని. సో ఇప్పుడు ఇవి లేపేస్తాను.